చక్కగా పెళ్ళైన, కొత్తగా పెళ్ళైన జంట ఉంటుంది, భార్యాభర్తల జంట. అప్పుడే పెళ్లి చేసుకుంటారు, చక్కగా ఒక 4 రోజులు చక్కటి జీవితం గడుపుతారు. తర్వాత గొడవలు మొదలవుతున్నాయి. ఇది చాలా చోట్ల జరుగుతున్నాయి, ఒకటి రెండు చోట్ల కాదు, ఈ మధ్యకాలంలో బాగా ఎక్కువయ్యాయి. అలాంటి కొత్త జంటలు, ప్రేమ జంటలైనా సరే, ప్రేమించి పెళ్లి చేసుకున్న, అమ్మా నాన్నలు కుదిర్చి పెళ్లి చేసుకున్నా కూడా మీరు అందరూ కూడా గ్రహించండి, మీ ఇద్దరు కూడాను. ఫస్ట్ మీరు అవాయిడ్ చేయవలసింది మీ సెల్ ఫోన్. ఎందుకంటే భార్యకు ఒక సెల్ ఫోన్ ఉంటుంది, భర్తకు ఒక సెల్ ఫోన్ ఉంటుంది. వీళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్తో చాటింగ్ చేసినా సరే, ఎవరితో చాటింగ్ చేసినా సరే ఎక్కువ సమయం దాని మీదే కేటాయిస్తున్నారు. రెండోది, భార్యని అనుమానించకూడదు, భర్తని అనుమానించకూడదు. ఇది జరగాలి అంటే మీ సెల్ ఫోన్లో మీరు ఎవరితోటి చాట్ చేస్తున్నారు, ఎవరితోటి మాట్లాడితే ఏది చేస్తున్నారు అనేది పూర్తిగా భర్తకు తెలిసేలా చేయండి. అలాగే భర్త భార్యకు తెలిసేలా చేయండి. ఈ మధ్యకాలంలో ఒక జంట సుమారుగా ఇంచుమించుగా ఒక 2 నెలలు అయిందేమో మ్యారేజ్ అయ్యి. ఆ అమ్మాయి చాలా బాధపడుతుంది. ఒక చోట విన్నాను నేను, అది చాలా బాధపడుతుంది, ఏడుస్తుంది కూర్చుని. భర్త ఏమో ఎక్కడికో వెళ్ళొస్తున్నాడు, వెళ్ళొచ్చాక కూడా ఆ సెల్ ఫోన్ తీసుకుని ఎక్కడికో లోపలికి పోయి సెల్ ఫోన్ తీసుకుని నెమ్మదిగా మాట్లాడుతున్నాడు. అసలు ఎక్కడికి వెళ్తోంది, నా భర్త ఎక్కడికి వెళ్తున్నాడు, ఏమిటి, ఎవరితో చాట్ చేస్తున్నాడు, ఎవరితో మాట్లాడుతున్నాడు. ఒకసారి అడిగాను, ఏమండి ఎవరంటే, ఎవరో నా ఫ్రెండ్ ఉన్నాడు అమెరికాలో, లేదా ఎవడో ఫ్రెండ్ ఉన్నాడు వైజాగ్లో అని మాట్లాడుతున్నాడు. ఇలాంటి అనుమానాలు కనుక మీరు క్రియేట్ చేస్తే, మీ భర్త చేస్తే కనుక ఖచ్చితంగా మీరు విడాకులకు దారితీస్తుంది. దయచేసి మీ సంసారం బాగుండాలంటే ఇద్దరూ చక్కగా ఒక చోట కూర్చోండి, మీ ఫోన్లు పక్కన పడేయండి. మాట్లాడినా కూడా భర్త దగ్గరే భార్య మాట్లాడండి, భార్య దగ్గరే భర్త కూర్చొని మాట్లాడండి. అప్పుడు అపోహలు రావు, మీ సంసారం బాగుంటుంది.